జబ్బుతో ఉన్నావా? జబ్బుతో ఉన్నావా? జబ్బుతో ఉన్నావా? మంచంలో ఉన్నావా? ఇప్పుడు వినేవాళ్ళు, లైవ్లో వినేవాళ్ళు కూడా చెప్తున్నాను నేను. మంచంలో ఉన్నారా నీ వాళ్ళు? మంచంలో ఉన్నావా? అట్లయితే డాక్టర్లు ఏమి చెప్పారు, డాక్టర్లు ఏం రిపోర్ట్ ఇచ్చారు, దాని గురించి మనుషులు ఏమనుకుంటున్నారు అనేది నీ చెవికి వస్తూ ఉంటుంది. నువ్వు వినాల్సింది అవి కాదు. వాళ్ళు ఏం చెబుతారు? సావు కబురే చెప్తారు. అర్థమైందా? ఏం చెబుతారు? సావు కబురే చెబుతుంటారు. అప్పుడు సందకాడ చచ్చేవాడు సగం పొద్దుగా చేస్తావు. అది కాదు కదా దేవుడు ఏం చెప్తున్నాడు. అప్పుడు మత్తయి సువార్త నుంచి మొదలు పెట్టాలి. ఎంతమందిని స్వస్థపరిచాడు, మందులేని ఎన్ని రోగాలు కుదిరిచాడు, ఎన్ని రకాల జబ్బులు నయం చేశాడు, పక్షవాతపు జబ్బులు బాగు చేశాడు, కుష్ఠరోగానికి మందు లేదా దినాల్లో స్వస్థపరిచాడు, కళ్ళు లేని వారి కళ్ళు, కాళ్ళు లేని వారి కాళ్ళు, ఊచ చేతులు గల వారికి చేతులు, చచ్చిన వాళ్ళు కూడా జీవాన్నిచ్చి లేపిన శక్తివంతుడైన దేవుడేం చెప్తున్నాడు? దేవుడేం చెప్తున్నాడు? నువ్వు దాన్ని అధ్యయనం చెయ్యి, దాన్ని విను. ఎవడన్నా వచ్చి కూర్చొని ఏందంటే ఆ జబ్బు అంటే ఈ జబ్బు ఈ సోదొద్దురా నాకు ఆపురా రే ఆపు, బైబిల్ ఇస్తా చదువు, లేకపోతే పో. నిజంగా నన్ను ప్రేమిస్తే బైబిల్ ఇస్తా చదువు అని మత్తయి సువార్త ఇవ్వు, చక్కగా అందులో ఏసై చేసిన కార్యాలు చదవమను. చిత్రం ఏంటంటే అది చదివిన తర్వాత వాడికి కూడా విశ్వాసం కలిగిద్ది. వాడు ఏం చెప్పిపోతాడు తెలుసా? ఇంత గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు, తగ్గిద్దిలే పోరా వెళ్తున్నా నేను అని పోతాడు. లేకపోతే ఎరా ప్రకాశు ఏంద్రా నాకు తెలిసిందే, చాలా బాధ వేసిందిరా నీ గురించి తెలిసినప్పుడు ప్రకాశు, అసలు నాకైతే ఏమర్థం కాలేదురా, పిల్లలు కలదోడే కదా ఏమవుతావా అని అనుకున్నానరా ప్రకాశు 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 అంటే ప్రకాష్ ముందే చస్తాడు. ఇది ప్రకాష్ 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 పోతాడు. ఆడ ఆడొచ్చి అందరా ప్రకాష్ అనగా నాపురా నువ్వు అనాలా, నువ్వు ఆపురా, నువ్వేం చెప్పబోతున్నావు తెలుసు కానీ సోదొద్దులే కానీ బైబిల్ చదువురా. అప్పుడు ఆడే చెప్తాడు, ప్రకాశ ఎంత గొప్ప దేవుడు నీకు తోడేంటి, నీకేమైతురా, ఇది నాకు కూడా ధైర్యం వచ్చిందిరా, నేను కూడా ప్రార్థన చేసుకుని పోతాడు. అర్థమైందా? యేసయ్యా కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా.